Hello everyone, welcome back our channel. Holi పండుగను శ్మశానంలో లభించే చితి భస్మంతో చేసుకుంటారు అనే విషయం మీలో ఎంతమందికి తెలుసు? ఎస్, శ్మశానంలో కాల్చిన చితిపై లభించే భౌతిక కాయం తాలూకు బూడిదతోటి ఈ హోలీ పండుగను జరుపుకుంటారు. పరమేశ్వరుడు కొలువుదీరిన వారణాసి క్షేత్రంలో ఈ శ్మశానంలో లభించే బూడిదతోటి హోలీ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. దీన్ని ఈ హోలీ పండుగకి ఏమంటారంటే మసాన్కి హోలీ లేదా మసాన్ హోలీ అంటారు. వారణాసిలో హరిశ్చంద్ర ఘాట్ వద్ద శ్మశాన హారతి అనంతరం ఈ మసాన్కి హోలీ అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అంటే నాగ సాధువులు, శివభక్తులు వీళ్ళందరూ శివుణ్ణి ఆరాధించి అక్కడ వచ్చిన శవంపై లభించే చితి భస్మంతో అందరూ హోలీని జరుపుకుంటారంట. మనమైతే మామూలుగా కలర్స్తో ఆడుకుంటాం, అక్కడ వాళ్ళ అలా కాదు. శవంపై లభించే శవం కాల్చిన తర్వాత వచ్చే భస్మంతో హోలీని జరుపుకుంటారు. మనకి పాల్గొన మాసం పౌర్ణమి రోజు హోలీ పండుగ వస్తుంది కదా, కానీ అక్కడ వారణాసిలో రంగుబరి అనే రోజు ఉంటుంది. ఆ రోజు ఏకాదశి రోజు స్టార్ట్ అయ్యి రంగుబరి నుంచి 6 రోజుల వరకు స్టార్ట్ అవుతుందంట. 6 రోజుల పాటు జరుపుకుంటారు. మనం ఓన్లీ వన్ డేనే జరుపుకుంటాం, కానీ వారణాసిలో రంగుబరి అనంతరం ఆ డే నుంచి స్టార్ట్ అయింది రంగుబరి అంటారంట. ఆ డే నుంచి 6 డేస్ వరకు జరుపుకుంటారు. అంటే పండుగలు వేడుకలు జరుగుతాయి, స్టార్ట్ అవుతాయి. రంగుబరికి రెండవ రోజు ఏకాదశి అనేది తిథి వస్తుంది. ఆ రోజు ఈ మసాన్కి హోలీ జరుపుకుంటారు. అందరూ చాలా బాగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కాశీలో బాగా ఇంకెక్కువ బాగా చేసుకుంటారు. ఎందుకంటే కాశీలోనే కదా ఎక్కువ శవాలన్నీ కాల్చిది భస్మం చాలా దొరుకుతుంది. అక్కడ కాశీకి వెళ్ళి చనిపోతేనే చాలా ఎంతో పుణ్యం చేసుకున్నాను భావిస్తారు కదా జనాలు. అలాంటి కాశీలో శ్మశానంలోకి వెళ్ళి అక్కడ ఉండే భస్మంతో ఈ మసాన్ని హోలీ చేసుకుంటారు. అలా ఆ బూడిదతోటి ఒకరికొకరు హోలీని చేసుకోవడం వల్ల ఒకరి మనలో ఉన్న ఆధ్యాత్మికత అనేది పెరుగుతుంది. అదేవిధంగా ఒకరికి ఒకరు పూసుకోవడం వల్ల కూడా మనలో ఉన్న మతాలు అంటే విభిన్న మతాల వారు ఈ హోలీ పండుగను జరుపుకుంటారు. అలా చేసుకోవడం వల్ల మత సామరస్యాన్ని ఇంకా మనలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలన్నిటిని పెంపొందించుకోవచ్చు అనేది ఈ మసాన్ హోలీ మెయిన్ ఉద్దేశం. నేను వెంటనే చాలా షాక్ అయ్యాను. మీకు కూడా ఇలాంటి వీడియోలు తెలుసుకోవడం కోసం నేను ఈరోజు వీడియో చేస్తున్నాను. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching ఈ వీడియో. ఓకే అండి, బాయ్.